హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే nethi beerakaya pachadi ఎలా చేయాలో నేర్చుకుందామండి. వీటిని నేతి బీరకాయలు అంటారు. ఆంధ్రాలో కొన్ని చోట్ల అంబర్ బీరకాయ అని కూడా అంటారు. ఇక్కడున్న మా తెలంగాణ ఫ్రెండ్స్కి అయితే అసలు వీటిని ఏమంటారో కూడా తెలియదండి, ఎలా చేయాలో కూడా తెలీదు. అలాంటి వారి కోసం ఎలా చేయాలో ఒకసారి చూపిద్దామని ఈ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు బీరకాయ మీద ఉన్న ఆ గ్రీన్ కలర్ పార్ట్ని అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫిఫ్టీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత సిక్స్ టమాటాస్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. తర్వాత కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్న చింతపండుని యాడ్ చేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు ఒక పచ్చడి రోల్ తీసుకొని దానిలో కొద్ది కొద్దిగా వేసుకొని బాగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో కొన్ని వెల్లుల్లిపాయ రేకులు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకొని టూ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీరా, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి. అంతే, టేస్టీ టేస్టీ nethi beerakaya pachadi రెడీ. ఇది వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి నెయ్యి వేసుకొని తింటే. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.